రాళ్ళ బోరేగం.
మీ పేరమ్మా?
నా పేరు శోభ.
ఓకే. ఏదైతే మీరు భైంసాలో ని- ఆ, రైల్వే నిరాహార దీక్షలో కూర్చున్నారు, దానికి కారణం ఏంటి చెప్పగలుగుతారా?
మేము బుద్ధ విగ్రహం కోసము ఇక్కడ కూర్చున్నాము.
ఉమ్,
మేము పన్నెండు డేట్ నుండి బుద్ధ విగ్రహం కూర్చుండ పెట్టుకున్నాము.
ఉమ్.
మా ఊళ్ళో సుఖ అందరి సమక్షంలోనే అందరం మనము కలిసే ఉందాము అని హనుమాన్ విగ్రహం కూర్చుండబెట్టిండు. ఇది గవర్నమెంట్ కోసం కూడా కాదు. అయితే అప్పుడు మేము ఓకే అన్నాము. మాకు మళ్ళీ బుద్ధ విగ్రహం కూర్చుండబెట్టినప్పుడు సుఖ ఓకే అంటామని చెప్పారు, కూర్చుండ పెడదామని చెప్పారు ఊళ్ళో. మళ్ళీ మాకు కూర్చుండ పెట్టాక మేము పోనీ కూర్చుండ పెడదామంటేనే మేము విగ్రహం తెచ్చి కూర్చుండబెట్టినాం. కూర్చుండబెట్టినప్పుడు మేము వంటలు చేసుకుని పూజ చేసుకొని సిర వండుకుంటే ఏదో మరి ఐదు వందల మంది వచ్చి సిరల ఉసుక పోసేసారు. ఉసుక పోసేసి ఆడోళ్ళని చూడకుండా సుఖ మా ఆడోళ్ళ మీదనే కొట్టడానికి వచ్చారు. కొట్టడానికి వచ్చారు, కొట్టిండ్రు. ఒక పది మంది దాకా అయితే హాస్పిటల్ పాలైనాము. పాలైనప్పుడు మరి ఇక్కడ ఎమ్మెల్యే సార్ ఉన్నాడు. ఎమ్మెల్యే సార్ ఉన్నప్పుడు ఆ రోజు మా బోరిగంకి వచ్చి మీ బోరిగం నా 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 సొంత ఫ్యామిలీలో మీరు బోరిగమ్మనని మాకు ఖచ్చితంగా చెప్పి మాకు హామీ ఇచ్చి రెండు సార్లు సుఖ నేను రాలే, ఒక్కసారి నన్ను చూడండి, మీరు మీతోనే నేను మాతో నువ్వు మీకు ఏది సమస్య వచ్చినా నేను మీతో ఉంటా అని మాకు హామీ ఇచ్చిండు ఎమ్మెల్యే సార్. అయితే ఎమ్మెల్యే సార్కి మేము ఇంత తిరిగి చేసి ఎన్నో బాధలు పడి మేము ఎమ్మెల్యే సార్ని గెలిపించినాం. గెలిపించినప్పుడు మాకు కూడా న్యాయం చేయదు. మేము ఇక్కడ సుఖ పదిహేను రోజులాయా నువ్వు మా దగ్గరికి పోను, మా బోరిగని రాలేవచ్చు. మేము ఇక్కడ భైంసాలో కూర్చున్నాం.
సరనాస్తలేదు.
మరి ఇక్కడ నచ్చి మాకు ఏదైనా మాట ఒక్క చిన్న మాట చెప్పేది ఉండే, మీరు ఏం బాధపడకుండా మీరు చెయ్యకుండ్రి, మేము వస్తా, నేను కూర్చుండ పెడతా, నేను న్యాయం చేస్తాను, ఒక్క మాట మాకు చెప్పాలి కదా.
కొంతలకు మీటింగ్ పోయినాము, మీటింగ్ పోయితే కూడా
మాకు నువ్వు బాధపడి మాతోటికి వచ్చినప్పుడు నీ బాధ మేము తీర్చినాం. మరి మా మేము మీ ఊళ్ళోకి వచ్చినా నీ దగ్గరికి వచ్చినా మా దగ్గరికి నువ్వు రాలే కదా. నువ్వు మా బోరిగని రాలేవు, రాకుండా రాకపోతే నెల ఆయా. మరి మేము పదిహేను రోజుల నుంచి ఇక్కడ భైంసాలో మేము కూర్చుంటున్నాము. కూర్చున్నప్పుడు మా దగ్గరికి నువ్వు రావాలనా అద్దా? మరి మీరెందుకు రారు? మీరెందుకు న్యాయం చేయరు? మేమెందుకు మేము అంతా ఇదైపోతున్నాము? మేము మీ మనుషులమే కదా, మేము వేస్తేనే కదా నువ్వు వచ్చింది. మమ్మల్ని ఎందుకు నువ్వు పట్టించుకుంటలేవు? మా దగ్గరికి ఎందుకు వస్తలేవు?
మాకెందుకు సీజ్ చేసేస్తున్నాడు?
మాకు బుద్ధ విగ్రహము కుసుండ పెట్టినాకడ
మాకెందుకు సీజ్ చేస్తున్నాడు?
వేసినప్పుడు ఏమో ఒక మాట, వేయనప్పుడు ఏమో ఒక మాట.
మేం బుద్ధ విగ్రహం కుసుండ పెట్టినాము. హనుమాన్ విగ్రహము దేవుడే, బుద్ధుడు దేవుడే. దేవుడు అయినప్పుడు మరి ఆ బుద్ధ విగ్రహం తీసుకుంటారు ఎట్లా? ఈ హనుమాన్ విగ్రహం తీయరు ఎట్లా? హనుమాన్ విగ్రహం తిరుగుకోవాలి సార్ పోలీసు వాళ్ళు సెక్రటరీ పెట్టిండ్రు. మరి బుద్ధ విగ్రహం కోసం అట్లనే పెట్టాడు ఉండ్రి. మాకు కూడా రానియకపోయేది బుద్ధ విగ్రహము ఓపెన్ అయిన దాకా, కానీ అట్టునే కావాలి చేసాడు మా బుద్ధ విగ్రహం కూడా తీసుకెళ్లి మండలంలో ఎందుకు పెడతారు?
హనుమాన్ విగ్రహానికి పేపర్లు ఉన్నాయా?
మరి ఈ హనుమాన్ విగ్రహం తీయ ఎందుకు తీస్తలేరు? ఎందుకు కావాలంటున్నారు?
పర్మిషన్ పేపర్లు ఉన్నాయి. మరి హనుమాన్ హనుమాన్ విగ్రహానికి ఎందుకు పెట్టాలా?
పర్మిషన్ చెప్పు. మరి వాళ్ళకి పర్మిషన్ ఉన్నదా? వాళ్ళకు కూడా పర్మిషన్ లేదు,
మరి అట్లా కూడా
బుద్ధ విగ్రహం తీసేటప్పుడు మీకు అంబేద్కర్ సంఘం సభ్యులకు ఏమన్నా సమాచారం అందించారా అధికారులు?
ఏం అందించలేదు.
ఏం అందించలేదు.
ఉమ్.
మాకేమన్నారనంటే మీ బుద్ధ విగ్రహం గుసుండ పెట్టిండ్రు, మన అందరి దేవుడు బుద్ధ విగ్రహం. మేడం పోలీసు వాళ్ళు అందరు వచ్చిండ్రు, ఎస్పీ మేడం వచ్చింది, ఎస్ఐ సార్ వచ్చిండ్రు, అందరు వచ్చి ఏమన్నారు అంటే ఇక్కడ ఐదుగురు సెక్రటరీలు పెడతాము, ఆ మీ బుద్ధ విగ్రహం ఎక్కడికి వెళ్ళది, మన దేవుడు అందరికీ బుద్ధుడు అంటే అందరికీ మా మీ ఒక్కళ్ళకి కాదు, మా ఒక్కళ్ళకి కాదు, ఇక్కడికి వెళ్ళి మేము తీసుకోము, మేము ఎన్ని రోజులైనా ఇక్కడ సెక్రటరీ పెడతామని అని అనగానే మీరు ఇంటికి వెళ్ళండి, మేమే కావాలి చేస్తామని అంటే సార్ మేము చే ఇని వాళ్ళ మాట ఇని ఇంటికి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత బుద్ధ విగ్రహం తీసుకెళ్ళి ఎందుకు అందులో మండలు ఎందుకు పెడతాడు? పెట్టద్దు కదా, మరి ఎందుకు పెట్టిండ్రు? ఇదే ఒకటే అడిగాడు. మరి ఆంజనేయ విగ్రహానికి ఎందుకు కావాలి చేస్తున్నారు ఇప్పుడు? మరి బుద్ధ విగ్రహం తీసుకెళ్ళినప్పుడు ఆంజనేయ విగ్రహం తీసుకుని పోయేదామనా లేదా? మరి మరి దానికి కావాలి చేసినప్పుడు దీనికి అట్లనే కావాలి చేసాడు. మాకు లోపలికి రానియకపోయాడు పూజ చేస్తామంటే మాకు ఎన్ని రోజులు టైం పడితే అన్ని రోజులు బయట ఉంటుండే, కానీ ఆ విగ్రహం అక్కడనే ఉంచేది. ఇప్పటికి కూడా ఆ విగ్రహం తెచ్చి కూర్చోని వాళ్ళు చెప్పినప్పుడే మేము లోపలికి వెళ్తాం, కానీ అట్టనే ప్రతిష్ఠించమని చెప్తున్నాం మేము. ఇదే మేము గవర్నమెంట్కి కానీ ఈ ఎమ్మెల్యే సార్కి కానీ ఆ విగ్రహం ఎక్కడైతే తీసుకెళ్ళిండ్రో అక్కడ కూర్చుండబెట్టమని అడుగుతున్నాం.
ఉమ్.
ఇంత డిమాండ్ ఏం మేము ఏమంటలేము
అప్పటిదాకా మేము మాత్రం
ఇప్పుడు దాదాపు అమ్మ దాదాపు బోర్గం గ్రామ ప్రజలు కావచ్చు, ముధోల్ నియోజకవర్గంలో చుట్టూ ఉన్న గ్రామాలు కావచ్చు, భైంసా అంబేద్కర్ విగ్రహం దగ్గర రైల్వే నిరాహార దీక్ష ఆ, బుద్ధ అంబేద్కర్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ప్రా- ప్రారంభించారు.
ఇప్పటిదాకా. అవును, అవును,
ఆ, ఇప్పుడు దాదాపు అది ప్రారంభించి ఇప్పుడు పద్నాలుగు రోజులు అవుతుంది. మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన వస్తుందమ్మా?
ఎవ్వరు వచ్చింది లేదు ప్రభుత్వం కూడా,
ఉమ్,
ఎవ్వరు కూడా మన మంది తప్ప ఎవ్వరు కూడా రాలేరు సార్.
ఎవ్వరు వచ్చి ఇప్పుడు విఠల్ రెడ్డి మేము ముదోళ్ళ ధర్నా చేసిన ముప్పై డేట్ ఎక్కడ ఏట ఆగిపోయినాయి కదా, ఆగిపోతే ఎవ్వరు కూడా మా దగ్గరికి రాలే, మమ్మల్ని ఎవరిని పట్టించుకోలే. ఆ కలెక్టర్ మేడం వస్తున్నది, కలెక్టర్ మేడం రాలే, ఎవ్వరు రాలేరు. అయితే లాస్ట్ కు విఠల్ సార్ వచ్చి ఆ సార్ ఏమన్నాడంటే మీకు ఐదో డేట్ వరకు నేను ఎట్టి పరిస్థితుల్లో మీకు జెండా వాతిస్తాను చెప్పిండు. మరి ఐదో డేట్ వాయా ఇప్పుడు పదో డేట్ వచ్చా, ఈ సార్ది కూడా ఏది ఒక్క మాట కూడా మాకు చెప్పు ఏం ఓలనంటే నమ్మలే. పదిహేనో డేట్ వస్తున్నది, ఇప్పటికి కూడా ఏది కూడా లేదు సార్. ఎందుకంటే మాకు ఆ జెండా వాతీయమంటున్నాము, జెండా వాతినాక విగ్రహం తెచ్చి కూర్చుండ పెడుతున్నాము, అట్లయినా ఓపిక తింటున్నాము. మరి జెండా కూర్చుండ పెట్టాలి కదా, మేము మీరు చెప్పినట్టు తిన్నామే కానీ మరి చేసింది లేదు. ఆ ఏం న్యాయం చేస్తున్నారు? మళ్ళీ ఎక్కడ కూర్చుండాలన్నా భయమే. మేము పోలీసు వాళ్ళు అయితే ఒక వంద మంది అయితే ఉన్నారు అక్కడ హనుమాన్ విగ్రహం తాత. ఆ విగ్రహానికి ఎందుకు కావాలి చేస్తున్నారు? మా విగ్రహానికి ఎందుకు ఇట్లా మాకు కించపరిచిండ్రు?
మా కిడ్నాప్ చేసేసినట్టనే కదా, మా పానాలు తీసేసినట్టనే కదా సారు.
ఆంజనేయుడు విగ్రహం కన్నా పెద్ద దేవుడు బుద్ధ విగ్రహమే, ఎందుకంటే ఇది అందరికీ తెలుసు, ఇదే దేవుడు పెద్దోడనని తెలిసి కూడా ఎందుకు తీసిండ్రు బుద్ధ విగ్రహం?
మా బుద్ధ విగ్రహం తీసేసినప్పుడు మా పానాలు తీసేసినట్టనే కదా.
కొన్ని తీసిండ్రచ్చు, ఏదో తప్పు జరిగిపోయిందచ్చు, మరి అక్కడనే కూర్చుండబెట్టాలని మేము మాట్లాడుతున్నాం.
వందల మంది పానాలు తీసినట్టనే మా బుద్ధ విగ్రహం తీసిన దానికి.
మరి ఇప్పటికి కూడా అక్కడనే కూర్చుండబెట్టమంటున్నాం అంతే. కూర్చుండబెట్టిన దాకా మేము ఇంతే, మేము చచ్చిపోని మేము ఏం తినకుండా సుఖ నిరాహార దీక్ష చేస్తున్నాం ఇక్కడ. పదిహేను రోజులాయా మేము తిన్నది లేదు, నీళ్ళు తాగింది లేదు. చెప్పు.
ఎవరి ఇంటిది కాదు, ఎందుకు అంతగానం చేస్తున్నారు?
ఓళ్ళ హక్కు సొమ్ము కాదు అది, గవర్నమెంట్ ల్యాండ్.
ఇరవై ఆరు బిగాలు ఉన్నది,
మేము ఊళ్ళో
గవర్నమెంట్ ల్యాండ్
బిగాల రెండు బిగాల
సుఖ పదమూడు కులాలు ఉన్నాయి, అది ఓళ్ళ సో కాదు, అది గవర్నమెంట్. గవర్నమెంట్ దాంట్లో మేము పెట్టుకుంటే వాళ్ళకేమైతుంది?
గవర్నమెంట్.
ఉమ్.
చెప్పు.
వాళ్ళకేమైతుంది? ఆ మా ఊళ్ళో మందికి కూడా ఇప్పుడు వాళ్ళ ఇంటిది కాదు మా ఇంటిది కాదు, మేమట మాలల్లమాట, మేము కిందికే ఉండాలట, మేము మీదికి పోవద్దట. ఎందుకు పోవద్దు మరి? అట్లా అన్నప్పుడు సుఖ ఈ గవర్నమెంట్ ఈ మా ఊళ్ళో మొత్తం
అమ్మ, ఈ మాట ఎవరన్నారు?
సర్పంచ్ కాపులు అందరూ అంటున్నారు, అన్ని కులాలు ఒకటైనా కిందికే ఊరు కిందే ఉండాలంటున్నారు.
కాపోళ్ళు అన్ని కులాలు ఒకటైనా, ఒకటే కులం ఒక్కొక్కడ. మరి ఇట్లా అన్నప్పుడు సుఖ ఎమ్మెల్యే సార్ సుఖ వాళ్ళకు మరి ఇట్లెందుకు అన్నారు? అందరు మనం మనుషులమే కదా, వాళ్ళు మనం కలిసి ఉంటేనే కదా ఇవన్నీ జరిగినాయి. వాళ్ళకు కూడా ఒక మాట సుఖ డిమాండ్ చేసి వాళ్ళకి ఏం చేయకచ్చుడు, వాళ్ళకే వాళ్ళ సపోర్ట్ చేస్తున్నాడు, మాకేం బైకించపరుస్తున్నాడు. మళ్ళీ ఆ విగ్రహానికి ఇంత కావాలి ఉండేందుకు ఎవరు ఎవరిచ్చిండ్రు మరి అంత దమ్ము? మా విగ్రహం తీసుకుపోందుకు ఏ వీళ్ళకేం తక్కువ ఉన్నది మరి చెప్పు? ఎందుకు తీసుకుపోయినారు విగ్రహం? తీసుకుపోవద్దు కదా.
గవర్నమెంట్ మాకు ఎందుకు అట్లా చేస్తుంది?
ఇదే మేము అనేది. ఇప్పుడు మండలికెళ్ళే విగ్రహం తెచ్చి ఇక్కడ కూర్చుండబెట్టాలని మేము మాట్లాడుతున్నాం.
సర్కార్ సపోర్ట్ ఏమున్నది వాళ్ళకు?
మాకు ఇప్పటికి కూడా ఎమ్మెల్యే సార్ వచ్చి మాకు ఒక్క మాట కూడా మాకు మాట్లాడింది లేదు.
లేదు సపోర్ట్, గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తలేరు మాకు.
మేము ఇక్కడ భైంసలో కూడా పన్నెండు రోజులు అవుతుంది ఇప్పటికి, పది రో పన్నెండు రోజుల. మరి ఇక్కడికి వచ్చానే కానీ ఒక మాట చెప్పాలి కదా మాకు. మాకు భరోసా ఇస్తే మేము ఆ మాట మీద నాగుతాం కదా. మరి మా పని ఎందుకు రాడు?
స్పందించాలి, ఎమ్మెల్యే స్పందించాలి, కలెక్టర్ రావాలి, అందరు స్పందించాలి కదా. మరి ఎందుకు స్పందిస్తలేరు మాకు? మమ్మల్ని ఎందుకు అంత చేస్తున్నారు? గవర్నమెంట్ ఎందుకు పట్టించుకుంటలేదు?
మాకు పిల్లలు జల్లలు పిల్లలే కావాలా, మేమే కావాలా?
మేము ఓట్లు వేయలేమా, మేము గెలిపియలేమా, మేము ఏం తక్కువ చేసినామని
రోజు ఇట్లానే కూర్చుండు ఉన్నది. మాకు ఎవ్వరు కూడా మాకు సారంతించలేరు, ఓడు కూడా వస్తలేరు.
చిన్న చిన్న పిల్లలు వదిలేసేస్తున్నాం మేము.
ఎన్ని రోజులు ఉండాలి ఇక మేము?
మేము చిన్న చిన్న పిల్లలు ఇంట్లో వదిలేసేస్తున్నాం మేము.
మేము కూలి చేసుకుంటే ఉంటే ఎక్కుతుంది, లేకుంటే లేదు. కూలి పని చేసి దాకా ఏ దిక్కు లేదు. అప్పుడు ఏమన్నారు?
కూలి పని చెయ్యాలి.
మాకు ఓట్లు వేయండి, మీకు అవి ఇస్తాము ఇవి ఇస్తాము అన్నారు. మాకు ఇప్పుడు ఏమి ఇయ్యకత్తిర్రు. మేము వెయ్యలేదు, ఇంకా ఏమేది
ఏం ఇవ్వకపోయినా గవర్నమెంట్ జాగా ఏమి ఇవ్వాలి కదా.
మాకు ఏం అవసరం
మేము వేస్తేనే అయినా కదా మేము
ఏం గవర్నమెంట్ జాగా రెండు బిగాలు, కానీ గవర్నమెంట్ జాగా ఇవ్వలేదు
లేదు, మేము ఎక్కడ నడుక్కొని తినని, కాకపోతే మాకు గవర్నమెంట్ జాగాలేక బుద్ధ విగ్రహం కూర్చున్న పెడితే చాలు.
అంతే. మాకు ఏమద్దు, కష్టం చేసి బతికేంత ఉన్నది మాకు, కష్టం చేసి బతుకుతాం మేము.
మేము అడుక్కొని తిన్నా పర్వాలేదు, మాకేమి ఇవ్వకపోండి, కానీ విగ్రహం ఒకటి కూర్చున్న పెట్టాలి కదా మరి.
అమ్మ, కొందరు అంటున్నారు, ఆరోపణలు వస్తున్నాయి బయటకి, ఓట్లు వస్తేనే మా ఇంటికి వస్తారు, మాకు ఏమన్నా సమస్య జరిగితే ఇంటికి రారు అని అంటున్నారు.
కష్టం
దీనిపై మీ మీరేమంటారు?
అంతే కదా మరి.
అంతే సార్.
ఓట్ల టైంలోనే డోర్లు కొడతారు.
ఓట్లప్పుడు మా ఇంట్లో మేము లోపల ఉన్న సుఖ అమ్మ అక్క అది ఇది అని కూడా మాకు బయటకు వచ్చి మాకు బతిమిలాడతారు, దండలు పెట్టుకుంటా.
కేంద్రం ఒకటే, మన ఇల్లు మన ఇల్లు అంటారు. ఆ టైంలో మన ఇల్లు వీళ్ళంతా మన
మా గుడిసైనా గుడిసెలకు వస్తారు.
ఎమ్మెల్యే వస్తున్నాడు, అర్థం తీసుకొని పోవాలా,
ఎమ్మెల్యే కాడికెళ్ళే గుడిసెలో ఉంటే
అందరు
తీసుకొని రండి
గుడిసెలకు వస్తారు. అయితే మేము ఇంత బజార్లో కూర్చున్నామైతే మా దగ్గరికి ఎందుకు రారు? మేము వేస్తేనే కదా వాళ్ళు వచ్చింది, మేము లేని వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు? మేము లేని వాళ్ళు వచ్చిండ్రా? మేము వెయ్యకుండా వస్తుండనా?
గెలిపియలేమా, మేము వెయ్యలేమా,
ఇప్పుడు ఎమ్మెల్యే సార్ వస్తుండనా? మేము బాధపడుతున్నా కదా. ఎమ్మెల్యే సార్ ఇప్పుడు కుర్చీ మీద కూర్చున్నాడు, కుర్చీ మీద కూర్చున్నాడు.
అందరికి వేస్తాం కదా మరి.
మేము ఇంత ఎండలో కూర్చున్నామైతే మా దగ్గరికి ఎందుకు రారు?
అన్న. అందరు కొంత బోర్గంలో మా ఓటే ఎక్క ఉన్నది. ఆ మా ఓటే ఎక్క ఉన్నది అయితేనే మా అక్కడ దాడి పడతారు వాళ్ళు. ఆ బోర్గంలో మా ఎస్సీ ఓటే ఒక్క ఉన్నది.
మేము ఇంటర్నెట్ వెయ్యక ఈయనకే వేసినాము.
ఆ ఆ
అప్పుడు ఇంటర్నెట్ చేస్తే ఏమైతుండేదో కదా.
న్యాయం చేయాలి కదా, ఆయన సాయం ఆయన చేయాలి కదా మరి.
ఇంటర్నెట్ ఇంకా అందరం మీకే వేస్తారు. ఇంటర్నెట్ ఒప్పుకున్నాడు, ఒప్పుకున్న దానికి రానియకచ్చారు.
మాది వాళ్ళు లేరు, మా వాళ్ళు సపోర్ట్ లేదు, ఎవ్వరు లేరు.
అప్పుడు ఎట్లా దండం పెట్టుకుంటా దండం పెట్టుకుంటా వచ్చిండు, ఇప్పుడు అది రాకచ్చిండు.
ఒక్క మాల తప్ప మాకు ఎవ్వరు
మరి ఆ దొంగ ఇప్పుడు అది రాకచ్చిండు.
అక్క చెల్లి అక్క
కూడా మాట్లాడతలేరు.
నేను దొంగనే అంట,
చెల్లి అక్క చెల్లి మా వాళ్ళ ఇల్లు ఇది, మా ఇల్లు ఇది, మా ఇల్లు అన్నారు.
ఆ
నేను దొంగనే అంట.
మొత్తం మాలలమే.
అప్పుడు ఎట్లా దండం పెట్టుకుంటా వచ్చిండు, ఇప్పుడు దొంగ ఎటు పోయిండు?
మాలల్లో ఒక డెబ్బై మంది ఉన్నా సరే డెబ్బై మంది కూడా ఎవ్వరు ఇట్లా మాట్లాడింది లేదు.
ఈ న్యాయం ఎవరు చేస్తారు? ఇప్పుడు వచ్చి చేయాల న్యాయం?
వాళ్ళు వచ్చి కూడా మాకు ఏం పరామర్శించింది లేదు. ఇక్కడ ఏ గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళు వచ్చి మాకు మాట్లాడింది లేదు. ఓలుసుక మేము ఉన్నామన్న భరోసా కూడా ఇచ్చింది లేదు.
ఇంత అదే కాదు, ఏం చేస్తున్నారు? ఇంత గవర్నమెంట్ ఏం చేస్తున్నది? మాకు ఒక్కళ్ళకు కూడా మాకు ఒక్క మాట కూడా మాకు సమాధానం ఇస్తలేరు. అయితే ఇంత పబ్లిక్ ఇంత ఆదాయిస్తున్నారు. అయితే మరి మాకు ఇందరు ఉండి కూడా చెయ్యి. ఇప్పుడు మాకు ఏమవు ఇప్పుడు ఇంత పరిస్థితి వచ్చింది. అయితే మా పరిస్థితి వాళ్ళు కూడా అర్థం చేసుకోలేరు,
సరే మరి ఉండండి ఉండండి,
ఒక్కరు కూడా అర్థం చేసుకుంటలేరు.
పది పది నిమిషాలు మాట్లాడుతున్నాం.
కపిల్ కపిల్ పాండ.